హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana 22వ విడతకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో రైతులకు ఈ PM kisan Samman Nidhi నిధులను భారీగా పెంచుతూ ఉత్తర్వులను కూడా జారీ చేసింది. మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి ఈ PM Kisan Samman Nidhi Yojana 22వ విడత ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది, అయితే ఈ యొక్క పెంచినటువంటి PM Kisan Samman Nidhi Yojana డబ్బులు మనకు ఎంత మేరకు పెంచడం జరిగిందో పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. అలాగే లాస్ట్ టైం మనకు 21వ విడత ఎవరికైతే పడలేదో సో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ను కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అనేది రిలీజ్ చేసినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇట్లాంటప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉందండి. సో ఈ యొక్క పథకం కింద కేంద్ర ప్రభుత్వం మన యొక్క రైతుల ఖాతాల్లోకి ఒక ఏడాదికి 6,000 రూపాయల చొప్పున ప్రతి ఏడాదిలో 3 విడతల చొప్పున అయితే విడుదల చేస్తుంది. ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 11 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana ప్రతి 4 నెలలకి ఒకసారి 2,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయంగా అందిస్తుంది. ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం చూస్తే అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలోకి 21 విడతల డబ్బులను విడుదల చేసింది. అంటే 42,000 రూపాయలను ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకువచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే అర్హుల ఖాతాలలోకి జమ చేయడం జరిగింది. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నప్పటికీ అనర్హులు అనేక మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త రూల్స్ని మార్పులు చేర్పులు చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే మనకు ఈ PM Kisan Samman Nidhi Yojana ఒక విడత డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత నెక్స్ట్ తరువాత వాయిదాకు ఖచ్చితంగా రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే కొనసాగిస్తుంది. అందులో భాగంగానే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ లేటెస్ట్గా ఉన్నటువంటి కొత్త రూల్స్ ప్రకారం చూసుకుంటే ఈకేవైసీని మనకు ఖచ్చితం చేసింది. అంటే PM Kisan Samman Nidhi పథకానికి మరియు రైతు యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయితే చేసుకోవాలని సూచించింది. ఇక రెండో విషయానికి వస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరియు కేంద్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సొంత భూమి కలిగిన వారు, సో వాళ్ళందరూ కూడా పక్కాగా వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. ఈ వెబ్ ల్యాండింగ్ అంటే పట్టాదారు పాస్బుక్కి మరియు మన యొక్క ఆధార్ కార్డు లింక్కి, అంటే మనకు డైరెక్ట్గా ఆధార్తో పట్టాదార్ పాస్బుక్ని లింక్ చేసుకునే ప్రక్రియనే వెబ్ ల్యాండింగ్ అంటారు. ఇవి రెండు ఖచ్చితమైతే చేసిందండి. సో ఇలా ఎందుకు మరొక రూల్ అనేది ప్రవేశపెట్టింది అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇంతకు ముందు గతంలో రైతులకి 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న వారికి మాత్రమే డబ్బులు ఇస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు తాజాగా 6,000 రూపాయలని కాస్త పెంచుతున్నాం కాబట్టి ఇప్పుడు చాలామంది అనర్హులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అనేక మంది పేర్ల మీద వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ని అయితే వేరువేరుగా అయితే రిజిస్ట్రేషన్ అనేది చేయించుకొని ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకుంటున్నారని చెప్పేసి, అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు నలుగురు రైతులు కూడా అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ కలిపి ఒక రేషన్ కార్డే ఉంటుంది, కానీ ఆ రేషన్ కార్డులో మాత్రమే నలుగురు రైతులు అయితే ఉంటున్నారన్నమాట. అంటే దీని అర్థం ఏమిటంటే ఆ రేషన్ కార్డు మొత్తానికి కలిపి ఒక 20 ఎకరాల ల్యాండ్ ఉందనుకోండి, ఈ PM kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళకి రావన్నమాట. సో ఈ డబ్బులు అనేది రావు కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త రూల్ ప్రవేశపెట్టిన తర్వాత చాలామంది రైతులు అయితే ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరి పేరు మీద 4 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు ఇట్లాగా విడివిడిగా అయితే రిజిస్ట్రేషన్ అనేది చేంజ్ చేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్లో విడివిడిగా చేయించుకున్న దాన్ని బట్టి వాళ్ళకి 5 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ ఉండే విధంగా చూపించుకొని కుటుంబంలో ఎక్కువ మంది లబ్ధి అయితే పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ స్కీమ్ అయితే అందిస్తాము. ఒకవేళ మీ కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు రైతులు ఉంటే మొత్తం ల్యాండ్ అంతా కలిపి ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి ఆ యూనిట్లో 5 ఎకరాల కంటే పైన ల్యాండ్ ఉంది కాబట్టి అందరికీ కూడా ఈ పథకం యొక్క బెనిఫిట్ అయితే నిలిపివేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు మనకు మరొక భూమికి సంబంధించి ఒక లిమిట్ అయితే పెట్టారండి. సో కేవలం 10 సెంట్లు పైనుంచి 5 ఎకరాల కంటే భూమి తక్కువ ఎవరికైతే ఉంటుందో సో వారికి మాత్రమే డబ్బులు తీస్తుంది. ఒకవేళ మీకు 10 సెంట్ల కంటే తక్కువ భూమి కనుక ఉంటే ఈ పథకం వర్తించదు. ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ప్రకటించింది. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క త్వరలో శీతాకాలంకి సంబంధించినటువంటి పార్లమెంటు సమావేశాల్లో మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ యొక్క బిల్లుని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. PM kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి మనకు 22వ విడత విడుదలకు ముందుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే PM kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఇచ్చేటువంటి నిధులను 6,000 రూపాయల నుంచి డైరెక్ట్గా 10,000 రూపాయల వరకు అయితే పెంచబోతున్నట్లయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మనకు ఈ యొక్క శీతాకాలం పార్లమెంటు సమావేశాల్లో అయితే మనకు నిర్ణయం అయితే తీసుకుంటారు. అనంతరం అర్హుల ఖాతాలలోకి 2,500 రూపాయల చొప్పున ఇక నుంచి ప్రతి ఏడాది 4 విడతల్లో అయితే మనకు విడుదల చేస్తారు. ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం 2 విడతల్లో విడుదల చేసింది.
లేదా 3 విడతలు అన్నమాట. సో ఒక సంవత్సరంలో 2 విడతలు విడుదల చేసి నెక్స్ట్ ఇయర్ మనకు మార్చి లోపు మూడో విడతనైతే విడుదల చేసేది. కానీ ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి ఈ యొక్క కొత్త నిర్ణయంతో ఒక ఏడాదిలో 4 విడతల డబ్బులనైతే విడుదల చేస్తుందన్నమాట. ఒక్కొక్క విడతలో 2,500 రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా డబ్బులు అయితే జమ అవుతాయి. సో దీనికి సంబంధించి చెప్పాను కదా, వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ మనకు వచ్చేసి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఇవి రెండు ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి, మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రాదన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి 22వ విడత వాయిదాని మనకు 2,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు సంక్రాంతి కానుకగా అయితే విడుదల చేస్తామని చెప్పేసి తొలుత ప్రకటించిన దానికంటే ముందుగానే ఈ 2025 సంవత్సరానికి సంబంధించి విడుదల చేయబోతున్నటువంటి నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం 11 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి 22,340 కోట్ల రూపాయలనైతే విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇప్పుడు ఈ జనవరి సంక్రాంతి కంటే ముందుగానే కేంద్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేసేందుకు సిద్ధమైంది. త్వరలో దీనికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి ఆ ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు వచ్చినటువంటి వారందరికీ కూడా నేరుగా ఖాతాలలోకే 2,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేసేందుకు సిద్ధమైంది. మనకు మరో 2-3 రోజుల్లో పర్టికులర్గా డేట్ కూడా అయితే అనౌన్స్ చేస్తారు. ఆ డేట్ అనేది అనౌన్స్ చేసినప్పుడు మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.